జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా తప్పకుండా అన్ని చెప్పిన మాటల ప్రకారం అన్నీ చేసినారు చేశారు కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేసి గెలిపించుకుంటాం.
హ్మ్. హ్మ్. ఏమేం చేశారు?
ఏమేమి చేశారు? నవరత్నాల్లో చెప్పిన ప్రతి ఒక్కటి చేశారు, చెప్పని కూడా చాలా చేశారు.
ఆ! మరి ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ అయింది కదా! ఎలా ఉంది చూసారా మేనిఫెస్టో?
చాలా బాగుంది, చూసాం.
ఆ! ఏ ప్రభుత్వం అన్నా అలా మేనిఫెస్టో చేశారా ఇంతకు?
ఇంతవరకు ఇవ్వలేదు ఏ ప్రభుత్వం కూడా, ఇప్పుడు ఇస్తుంది ఈ ప్రభుత్వం.
ఆ! చంద్రబాబు, నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి వస్తుర్రు కదా మరి.
వస్తే ఏం చేస్తారు?
హ్మ్.
మేనిఫెస్టోలు ఏముంది వాళ్ళ దగ్గర?
ఆ!
ఏం చెప్తున్నారు? ఈయన చేసినవి చేస్తాను అంటున్నాడు, కానీ ఆయన అంటూ ఏమి, ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన ఎజెండా ఏం లేదు కదా.
ఆ! హ్మ్.
ఈయన అంతకుముందు ఏం చేశాడు? పద్నాలుగు సంవత్సరాలు చేయని ఆయన ఇప్పుడు చేస్తారంటే ఎట్లా నమ్ముతాం?
హ్మ్.
నమ్మం కదా.
హ్మ్. నరేంద్ర మోడీ కూడా నమ్మరంటారా?
నరేంద్ర మోడీ గారిని ఇక్కడైతే రారు కదండి, ఆయన సెంట్రల్లో ఏదో ఆయన ఉనికిని కాపాడుకోవడం కోసం వాళ్ళతో జతగట్టారు అంతే, అంతకు మించి ఏం లేదు.
హ్మ్. అంతకు అధికారంలోకి వాళ్ళు ఏం రారంటారా?
ఇక్కడైతే ఆయన ఏం రాడు.
ఆ!
అది
ఇక్కడ లోకేష్ గారు గెలుస్తుర్రు అని చెప్తుర్రే మరి.
అను తృప్తి పడాలి కదా.
ఆ!
ఇప్పుడు ఆశ లేనిదే ఎవరు కూడా జీవించలేరు.
ఆ!
మనిషికి ఆశ అనేది ఉంటుంది.
హ్మ్.
అది ఆ రకంగానే ఆయన ఆశ పడుతున్నాడు, నేను గెలుస్తాను, నేనేదో ఇక్కడ ఏదో చేస్తాను అని.
హ్మ్. ఇరవై వేల పట్టాలు ఇస్తాను గెలుస్తే అంటున్నాడు మరి.
ఆయన ఏమీ చేయడానికి లేదు. ఇరవై వేలు పట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు కంటేనా?
హ్మ్.
ఆయన ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు పేదలకి, అవి ఇవ్వకుండానేమో కోర్టులో వేశారు వెళ్ళి.
హ్మ్.
మరి వాళ్ళు అది గుర్తుండదా జనాలకి?
హ్మ్.
ఆయన ఇచ్చే ఇరవై వేలు పట్టాలు కాదు, ఎన్ని వేల ఇల్లుల్ని అక్కడ రాకుండా చేశాడు.
హ్మ్.
మరి అది జనాలకి తెలియదా? చెప్తే ఏముంది, చెప్పడం కాదు, చేసి చూపించాలి.
హ్మ్. జగన్ గారు చేసి చూపిస్తుర్రు అంటారా?
చేసి చూపిస్తారు, ఖచ్చితంగా చేసి చూపిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆ! జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఈసారి ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారు అనుకుంటున్నారు?
మేమైతే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అనుకుంటున్నాము, దేవుడి దయ.
హ్మ్. హ్మ్. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశాలు ఉన్నాయా?
అయితే అస్సలు లేవు అవకాశాలు, అయితే అస్సలు లేవు, అస్సలు గెలిచే అవకాశం లేదు.
ఆ! హ్మ్. గెలవరంటారా?
ఎందుకంటే ఏ ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రాజకీయం అనేది అసలు అందరికీ తెలుస్తుంది. ఏం చేస్తున్నాడు, ఏ చిన్న పిల్లలు మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ ఇలా చెప్పాడు, మాకు నూట ఇరవై ఐదు సీట్లు రూపాయి పావాలని చెప్తున్నాడు, నూట ఇరవై ఐదు సీట్లు క్లియర్ అవుతుందని అని చిన్న పిల్లోడు చెప్తున్నాడు. ఇంకా ఇంకే రకంగా వాళ్ళు దాపరకం చేస్తారు చెప్పండి? జనాల్ని ఏ రకంగా మోసం చేస్తారు? మోసం చేయడానికి అవకాశం లేదు కదా.
మళ్ళీ జగనే.
జగన్మోహన్ రెడ్డి గారు guarantee.
Right. Thank you madam.
Lokesh గెలవడు, లోకల్ కాదు కదా.
ఆ!
వాళ్ళ వాళ్ళ అమ్మ ముఖ్యమైన ఎమ్మెల్యే గెలిచింది, వాళ్ళ మామ గెలిచాడు, వాళ్ళ సమాజం ఎక్కువ, వాళ్ళు పోగొట్టుకోలేరు, వాళ్ళు గెలుస్తూ కూర్చున్నారు అంతే.
ఆ! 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 ఆ!
దాని గురించి సంక్షేమ పథకాలు మన జగనన్న చక్క పథకాలు చేస్తున్నాడు, లేబర్ని శుభ్రంగా చూస్తున్నాడు.
హ్మ్. ఆ! ఆ!
వాళ్ళది వాళ్ళే అతను ఓటింగ్, ఏం అవసరం ఊళ్ళో వేయాల్సిన అవసరం కూడా ఇబ్బంది లేదు.
ఆ! ఆ!
గెలుస్తుందా లావణ్య మరి?
పదేళ్ళతో వెళ్తున్నాడు, పదేళ్ళతో కలిసిద్ది లో లోకాన్ని.
ఆ. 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 లావణ్య గారు గెలిస్తే సుమారు ఎంత మెజారిటీతో గెలవచ్చు?
ఐదు నుంచి పది
ఐదు నుంచి పదివేలు. ఆ.
గెలిచిద్ది.
ఎట్లా చెప్పగలుగుతారు అంతగానం? ఐదు నుంచి పదివేలు ఎట్లా చెప్పగలుగుతారు?
జనం జనం ఉండరు, పథకాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఆ. ఆ.
రాజధాని దేవుళ్ళకి పని, ఉండాలకు పని, లేదాలకేం పని?
ఆ.
రాజధాని ఎవరికి కావాలి? మూడు సార్లు డెవలప్ అయితేనే బాగుంటుంది.
ఆ.
ఒకసారి అయితే అందరూ ఎలా ఉంటారుగా, అన్నిసార్లు డెవలప్ అయితే అందరూ బాగుపడతారు.
ఆ. ఆ.
అది నా లెక్క అయితే.
ఆ.
అందరు పథ
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తున్నాడు అంటావు?
నూట పది నుంచి నూట ఇరవై పక్కా వస్తాడు.
పక్కా ముగ్గురు ముగ్గురు కలిసి వస్తురుగా మరి.
వంద మంది కలిసి ఏముంది?
ఆ.
వంద మంది కలిసి వంద మంది కలిస్తే ఏం ఇబ్బంది ఉండదు.
ఆ.
వాళ్ళు ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేదు.
ఆ.
దాని దాని తప్పే ఉంది.
ఆ.
పథకాలు అంతనే శుభ్రంగా వస్తున్నాయి.
ఆ.
లేబర్ శుభ్రంగా మంచి చెడ్డ చూస్తున్నాడు, పథకాలు వస్తున్నాయి, ఇబ్బంది లేదు.
ఆ. ఆ.
వాళ్ళకి అది కావాలి. రాజధాని దేవులు పని, ఉండాలి పని, నేను వాళ్ళకి ఏం పని?
ఆ.
మూడు సార్లు డెవలప్ అయితే అందరూ బాగుంటారు.
ఆ.
ఒకసారి డెవలప్ అయితే మనమే బాగుంటాంగా, ఎదురు బాగోవాలిగా.
ఆ.
అది
మొత్తానికి జగనే సీఎం అంటావు, వేరే వాళ్ళు వద్దు ఇక.
అంతే. జగన్ సీఎం అసలు అవసరం లేదు, ఇంకేం గెలుచుకూర్చున్నాడు అంతే.
రైట్, thank you బాబాయ్.
ఓకే.
అప్పటిని కానీ కాంగ్రెసేగా, రాజశేఖర బ్యాచ్.
ఆ. ఆ.
నా ఓపిక లేక నేను పోలా, లేకపోతే హనుమంతరావు గారు అంత మేము వెనకటి రోజులు తిరిగిన వాళ్ళమే ఒక నలభై సంవత్సరాలు.
ఆ. ఆ. ఇప్పుడు ఇప్పుడు కూడా కాంగ్రెస్కి వేస్తారా?
ఓకే, ఇంకెవరికి వేస్తాం మేము?
చేయి గుర్తుకేస్తావా, ఫ్యాన్ గుర్తుకా?
ఫ్యాను
మరి కాంగ్రెస్ అంటే షర్మిల ఉంది కదా.
పదివేలు కూడా రావు. ఎందుకు?
ఆ.
ఏదో వాళ్ళ కోసం తప్ప ఆమె ఎందుకు వచ్చినట్టు
ఆ. ఆ.
రాకూడదు అంత పెద్ద కుటుంబంలో.
ఆ. ఆ.
మరి ఎందుకు వచ్చిందో శని బట్టి వచ్చింది.
ఉమ్. జగన్ మళ్ళా సీఎం అవుతాడంటారా?
నాకు అవుతాడని ఉంది గ్యారంటీగా.
ఆ. ఇక్కడ మంగళగిరిలో లోకేష్ పై పోటీ చేస్తుంది కదా లావణ్య, గెలుస్తుందా?
గెలుస్తానికి మేమంతా కృషి చేస్తుంది.
ఆ.
ఓడిపోతే మేము ఎందుకు కృషి చేస్తాం?
ఆ. అంటే లోకేష్ డబ్బులు వంద రెండు వందల కోట్లు ఖర్చు పెడతాడు.
గెలిచిద్దాని మెజార్టీ పెట్టనే ఇల్లు పెడతారు, ఏముంది ఇప్పుడు?
ఆ.
వాళ్ళు పెడితే ఇల్లు పెడతారు, చెప్పరు ఎవడి కాడు.
ఆ.
వాళ్ళంటే చెప్తున్నారు అమెరికా నుంచి డబ్బు వచ్చిందని.
ఆ. ఆ.
మా వాళ్ళు ఏమన్నా డబ్బు చూద్దాంలే పెడదాంలే ఆలోచిస్తున్నారు.
ఆ.
అమెరికా డబ్బు వాళ్ళకు ఉంది, డబ్బు తీసుకున్నాడల్లా వేస్తాడని ఏముంది?
ఉమ్. ఓటుకు పదివేలు అంట
పదివేలు ఈయన, ఇరవై వేలు ఈయన. జనం బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరికి వేస్తే ఇప్పుడు మేము ఉంటాం, మేము ఎంతమంది ఉంటాం మొత్తం ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ఒక ముప్పై వేలు ఉంటాం.
రెడ్డిస్.
ఆ ముప్పై వేలలో ఒక ఐదు వేలు అటు పోతాయి, లేకపోతే పదివేలు పోతాయి, ఇరవై వేలు ఇటే పడతాయి.
ఉమ్.
అదే ఇక చౌదరీస్ ఉన్నారు, మొత్తం ఓట్లు అట్టే. అట్లాగే వీళ్ళు ఉన్నారు నాయుడు వింగ్స్, చెరుసాగం అంటున్నారు. మరి
లావణ్య గారు గెలిస్తే ఎన్ని ఓట్లతో, ఎన్ని ఎంత మెజారిటీతో గెలవచ్చు?
ఒక మూడు వేలు లోపు అనుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లు గెలవచ్చు?
వంద పైన,
వంద పైన. సీఎం అయితే అతనే.
నూట పాతిక దాకా వంద నేను అనుకుంటా ఆయన అవుతాడు.
సీఎం అయితే. Right, thank right thank you బాబాయ్.
ఇంకా వేరే నువ్వు నేను ఎట్టవుతాం ఆయన కాకపోతే.
ఆయన రైతులకు న్యాయం చేశాడు, పేద ప్రజలకు న్యాయం చేస్తున్నాడు. ఏండి కరోనాలో పాపం వీళ్ళందరూ పారిపోయినా కానీ ఆయన మగాళ్ళలాగా నుంచుని ఏండి ఆ రోజు రెండు సంవత్సరాలు వెనకపోయినా మరి ఆ రెండు సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చాడు కరోనాలో. మరి అట్లాగే అప్పుడు చంద్రబాబు గారు కానీ ఏంటి పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఏండి ఇవాళ ఎలక్షన్ కోసం బయటకు వచ్చారు తప్ప మరి ఆ రోజు వచ్చి ఇదిగో మేము ఉన్నాము అని ఆ ప్రజలకి ఏండి ఆ భరోసా ఇవ్వలా. ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏండి కష్టమైన నష్టమైనా ఏండి ఆ రోజు ముందు ప్రజలను కాపాడాడు కాస్త. ఏండి మరి ఆ రోజు చేసారు కాబట్టి ఇవన్నీ ఏండి ఆ పిల్లల చదువులు కానీ బళ్ళ మా ఊళ్ళో స్కూల్ ఎట్ట చేశారు, బ్రహ్మాండంగా చేశారు. కుంచిరిపల్లిలో ఆ పెద్ద హాస్పిటల్ కట్టారు, చాలా బాగుంది. ఇవాళ అయితే ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే వెయ్యి రూపాయలు తీసుకుంటాడు ఏదైనా గ్లూకోజ్ బాటిల్ ఎక్కించాలంటే. ఇలాంటి మంచి పథకాలు చేసిన నాయకుడిని ఎవరు బాగొట్టుకుంటారు నాన్న? ఏండి ఇవాళ మేనిఫెస్టోలు కూడా చక్కగా ఇచ్చాడు.
మరి నరేంద్ర
ఏంటి మినిమం నేను చేయగలిగింది ఇదే, ఏంటి నేను చేయలేని అని నేను పెన్షన్ పదివేలు ఇస్తాను, ఈ వాలంటీర్లకి ఇరవై వేలు ఇస్తాను అని ఆయన ఏం చెప్పలా. అబ్బో ఉన్న దాంట్లో ఇదే, నేను ఇవ్వగలిగింది ఇదే, నేను చేయగలిగినంతవరకే చెప్తాను అన్నాడు. మగసిరిలాగా చెప్పాడు.
ఇప్పుడు నరేంద్ర మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి వస్తున్నారు కదా.
ముగ్గురు వాళ్ళు ఓడిపోతారనే ఉద్దేశంతోనే ముగ్గురు కలిసింది.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కలిశారు.
ఆ,
ఇప్పుడు ఆ రోజు పరిస్థితులు వేరు.
ఆ.
ఆ రోజు అనుభవం నాయకుడు అని చంద్రబాబుకి ఆ రోజు వేశారు. ఏంటి ఆయన అది చేస్తాడు ఇది చేస్తాడని ఆయన ఏమీ చేయలేరు రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పంతొమ్మిది వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించారు. ఆయన మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏంటి ఏ అయితే హామీలు ఉన్నాయో దరిదాపుగా నైంటీ పర్సెంట్ ఆయన అన్నింటినీ పోయినాయి చే ninety percent ninety nine percent చేసి చూపించాడు ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్లతో అధికారంలోకి వస్తారు అనుకుంటున్నారు?
దాదాపు నాకు తెలిసి అయితే నూట పది నుంచి నూట ఇరవై సీట్లు వస్తాయమ్మా.
అధికారంలోకి అయితే వస్తారు.
మంగళగిరిలో కూడా తప్పకుండా మా లావణ్య గారు గెలుస్తారు అండి.
Right, thank you బాబాయ్.
కుప్పంలో అండి చంద్రబాబు గారు ఓడిపోతాడు ఖచ్చితంగా.
రైట్, thank you బాబాయ్. దా దా ఏం కాదు.